ప్రముఖ దర్శకుడు ss Rajamouli ఒక చిన్న తమిళ చిత్రంపై ప్రశంసల వర్షం కురిపించారు. అభిషన్ జీవిత్ దర్శకత్వం వహించిన tourist family అనే సినిమాను చూసిన జక్కన్న ఆ చిత్రం తనకు ఇటీవల కాలంలో లభించిన ఉత్తమ సినిమాటిక్ అనుభూతిని అందించిందని కొనియాడారు. ఈ ఊహించని ప్రశంసతో యువ దర్శకుడు అభిషన్ ఆనందంలో మునిగిపోయారు. ఇప్పటికీ తాను ఆశ్చర్యం నుంచి తేరుకోలేకపోతున్నానని తెలిపారు. సోమవారం ss Rajamouli తన ఎక్స్ ఖాతాలో tourist family చిత్రం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. అద్భుతమైన సినిమా tourist family చూశాను. మనసును హత్తుకునేలా కడుపుబ్బా నవ్వించే హాస్యంతో నిండి ఉంది. ఆరంభం నుంచి చివరి వరకు నన్ను ఆసక్తిగా ఉంచింది. గొప్ప రచన, దర్శకత్వం అభిషన్ జీవింత్ గారిది. ఇటీవల సంవత్సరాలలో నాకు లభించిన ఉత్తమ సినిమాటిక్ అనుభవానికి దీన్ని తప్పక చూడండి అని రాజమౌళి తన పోస్ట్లో పేర్కొన్నారు. రాజమౌళి వంటి అగ్ర దర్శకుడి నుంచి ప్రశంసలు రావటంతో దర్శకుడు అభిషన్ జీవింత్ ఉబ్బితబ్బిపోయారు. ఆయన రాజమౌళి ట్వీట్ కు బదులిస్తూ, చాలా ధన్యవాదాలు రాజమౌళి సార్, మీ ట్వీట్ నాకు గొప్ప ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇది నిజంగా మా రోజును మరింత ప్రత్యేకంగా మార్చింది. మాటలకు అందని కృతజ్ఞతలు అని తెలిపారు. అంతేకాకుండా ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. ఆయన సినిమాలను ఎంతో ఆసక్తిగా చూసేవాడిని. కానీ ఒక్కరోజు ఆ అద్భుత ప్రపంచాలను సృష్టించిన వ్యక్తి నా పేరును ప్రస్తావిస్తారని ఎప్పుడూ ఊహించలేదు. రాజమౌళి సార్, మీరు ఈ కుర్రాడి కలను జీవితానికంటే పెద్దదిగా చేశారు అంటూ తన అనుచరులతో ఆనందాన్ని పంచుకున్నారు. మే 1న విడుదలైన tourist family చిత్రం తక్కువ బడ్జెట్తో తెరకెక్కింది. సూర్య నటించిన Retro, Nani hit the third case వంటి పెద్ద సినిమాలతో పాటు విడుదలైనప్పటికీ ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఇప్పటికే 50 కోట్లకు పైగా స్థూల వసూళ్లను సాధించింది. రాజమౌళి కంటే ముందు సూపర్ స్టార్ రజనీకాంత్, నటుడు ధనుష్ వంటి ప్రముఖులు కూడా ఈ చిత్రాన్ని దర్శకుడిని అభినందించారు. tourist family చిత్రంలో శశికుమార్, సిమ్రాన్ ప్రధాన పాత్రలు పోషించగా యోగిబాబు, మిథున్ జయశంకర్, కమలేష్, ఎంఎస్ భాస్కర్ తదితరులు ముఖ్య భూమికల్లో నటించారు. Million dollar studios, MRP entertainments పతాకాలపై నస్రేత్ బస్రియన్, మహేష్ రాజ్ బస్రియన్, యువరాజ్ గణేశన్ ఈ చిత్రాన్ని నిర్మించారు. షాన్ రెహమాన్ సంగీతం అందించగా అరవింద్ విశ్వనాథన్ సినిమాటోగ్రాఫర్గా పనిచేశారు.